ఈ రోజు మన లక్ ఏంటోలే గానీ వద్దన్న కొద్దీ చేపలు మాత్రం మస్తుకు పడ్డాయి. గ్యాప్ లేకుండా ఒకదాని తర్వాత ఒకటి ఎట్లా పడ్డాయో మీరే చూడండి. ఇప్పుడైతే చెరువు దగ్గరకు వచ్చేసి గాలమేసి వెయిట్ చేస్తున్నా చేపల కోసం. చేపలు వచ్చి గాలాన్ని లాగడమే లేటు, దాన్ని ఎలాగైనా ఒడ్డుకు లాగాలని వెయిట్ చేస్తున్నా. మనం వాడేవి మూడు కొక్కేల గాలాలు. వీటికి చేప తగిలితే మాత్రం ఒడ్డుకొచ్చి పడాల్సిందే. ఇందాక నుండి ఒక చేప వచ్చి గాలాన్ని లాగుతుంది కానీ దీన్ని ఎలా లాగుతానో మీరే చూడండి. దీనికి చూడండి, కరెక్ట్ రెండు మొప్పల మధ్య నిరుక్కుంది. ట్రిపుల్ హుక్లు ఎక్కువ ఇలాంటి చోటే తగులుతూ ఉంటాయి. ఇక్కడ తగిలితే చేప జారిపోవడం అంటే జరగదు. దీన్ని అయితే ఇప్పుడు తీసుకెళ్లి వలలో వేసేద్దాం. ఇలాంటి చేపలు అయితే మనకి మస్తుకు పడ్డాయి. వాటితో పాటు ఒక పెద్ద చేప కూడా పడ్డది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను గాలం వేసి పెద్ద చేపలను పడుతుంటే మా వాళ్ళు నా దగ్గర నుండి పిండిని ఎత్తుకెళ్లి చిన్న చేపలతో అయితే ఆడుకుంటున్నారు. అలా కొంచెం సేపు గాలం వేసి వెయిట్ చేస్తున్నా. ఈసారి ఎలాంటి చేప పడ్డదో చూడండి. అలా కొంచెం సేపు గాలమేయగానే ఒక పెద్ద చేప అయితే పడ్డది. దీన్ని అయితే వీడియో తీయడం కుదరలేదు. ఈ చేప బరువు ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారో గెస్ చేసి కామెంట్ బాక్స్ లో చెప్పండి. కరెక్ట్ గా చెప్పిన వాళ్ళ కామెంట్ ని పిన్ చేస్తా. టైం చాలా ఉంది కాబట్టి చేపల కోసం మళ్ళీ గాలమేసా. మనం ఇంటికి వెళ్ళిన పెద్దగా చేసే పనులు ఏముండవు కాబట్టి ఈవినింగ్ దాకా ఇక్కడే ఉంటాం. మాటల్లోనే ఇంకో చేప వచ్చి గాలాన్ని లాగడం స్టార్ట్ చేసింది.
ఏంట్రా వాన? గుడిగం గుడిగంజాల.
నాకు పడ్డ చేపల్లో కొన్ని మా ఫ్రెండ్ వాళ్ళకి ఇచ్చేసి నేనైతే కొన్ని తీసుకున్నా. ఇవిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవే ఆ చేపలు. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇన్ని చేపలు పట్టడం. ఇప్పుడైతే పెద్ద చేపను తీసి చూపిస్తా చూడండి. ఇదైతే ఎంత బరువు ఉండొచ్చో గెస్ చేసి కామెంట్ చేసేయండి ఖచ్చితంగా. ఇది వీడియోలో చూడడానికి చిన్నగా కనిపిస్తుందిలే గానీ ఇది నా మోచేయి బారుంది. ఈ మూడు చిన్న చేపల్ని స్ట్రైట్ గా పెడితే ఎంత పొడవు ఉన్నాయో ఆ ఒక్క చేప అంత పెద్దగా ఉంది. ఈ రోజు మాత్రం ఈ పెద్ద చేపను వండుకొని లాగించేస్తాం. ఈ లోపు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేయండి.